హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం ఫ్రెండ్స్. నేను ఇవాళ మీకు చికెన్ పకోడీ ఎలా చేయాలో చేయడానికని ఈ చికెన్ వాష్ చేసి దాంట్లో ఒక ఎగ్ వేసి వేసి పెట్టాము. కేజీ చికెన్కి ఒక ఎగ్ వేసామండి. సో ఆ ఎగ్ వేయడం మిస్ చేశాను చూపించడం.
హలో నమస్తే అస్సలాము అలైకుం ఫ్రెండ్స్.
మిగతాయి ఏమేమి వేద్దామో చూద్దాం.
ఇవాళ చికెన్ పకోడీ చూపిద్దామని ఇవన్నీ పెట్టారండి. మా హస్బెండ్ వాళ్ళ మేనత్త వాళ్ళ ఇంటికి వచ్చాము. అయితే చికెన్ పకోడీ చేస్తానని చేస్తున్నారు. నేను మీకు వీడియో పెడదామని ఒక ఎగ్గేనండి, ఏం వేయలేదు. వాష్ చేసి ఎన్ని ఎగ్స్, రెండు, ఒక ఎగ్ అంట, ఒక ఎగ్ వేశారు. ఇప్పుడు ఏం వేస్తారో చూద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఇదిగోండి. మా మేనత్త గారు చాలా బాగా చేస్తారండి చికెన్ పకోడీ. చూడండి, పసుపు, మనకి రోడ్ సైడ్ స్ట్రీట్ ఫుడ్ ఉంటుంది కదండి, బండిల మీద అమ్ముతారు, అచ్చం అదే టేస్ట్ వస్తుంది. మొత్తం చూసారంటే మీరే అంటారు. రెడ్ చిల్లీ పౌడర్ వేస్తున్నారు, ఒక త్రీ స్పూన్స్ అంతా వేశారు. ఇది వచ్చేసి సాల్ట్ అండి, పింక్ సాల్ట్ వేస్తున్నారు. పింక్ సాల్ట్ చాలా హెల్దీ అని చెప్పేసి మా మేనత్త గారు ఇదే వాడతారు అన్నిట్లోనూ. అండ్ నెక్స్ట్ దీంట్లో గరం మసాలా, ధనియా పౌడర్ అవి ఉంటుంది కదండి. ఇప్పుడు దీంట్లో గరం మసాలా అండ్ ధనియా పౌడరు వేసారు కదా, అది ఇంకా కొంచెం వేశారు. ఇది వచ్చేసి లెమన్ అండి, చిన్న సైజ్ లెమన్ మొత్తం వేస్తున్నారు. వీడియో మొత్తం చూడండి, అసలు మీకు అచ్చం బయట అమ్మే చికెన్ పకోడీ ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి. దీంట్లో కొద్దిగా నూనె, కొద్దిగా ఆయిల్ ఎందుకు వేసారంటే స్టిక్కీగా ఉండకుండా, చేతికి తగలకుండా. అండ్ నెక్స్ట్ ఇప్పుడు కొద్దిగా ఫుడ్ కలర్, ఇది ఆప్షనలేనండి, కంపల్సరీ వేయాలని ఏమీ లేదు. దీన్ని ఇప్పుడు మొత్తం పీసెస్కి పట్టేలాగా మ్యాష్ చేసేయాలి. ఇప్పుడు కార్న్ఫ్లోర్ వేస్తున్నారండి, పెద్ద టేబుల్ స్పూన్తో ఒక ఫోర్ స్పూన్స్ అంతా వేస్తారు. దీన్ని బాగా మొత్తం మ్యాష్ చేసి చక్కగా కలిపేయాలి పీసెస్కి పట్టేలాగా.
కరివేపాకు
ఇప్పుడు దీంట్లో కరివేపాకు, కర్రీ లీవ్స్ అండి, కట్ చేసి వాష్ చేసి కట్ చేసి వేస్తున్నాం.
డీప్ ఫ్రిడ్జ్ ఉందంట.
ఇప్పుడు దీన్ని కలిపేసి బాగా ముక్కలకి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తారు. నార్మల్ ఫ్రిడ్జ్లోనే అంట. ఫ్రిడ్జ్లో ఒక వన్ అవర్ పెట్టేస్తారంటండి. వన్ అవర్ పెట్టి ఎప్పుడైతే ఫ్రై చేస్తారో అప్పుడు తీసి చేసేసుకోవడమే ఇంకా డైరెక్ట్ ఫ్రిడ్జ్లో నుంచి తీసి.
వేడి వేడిగా వేడి వేడి పకోడీ.
ఫుల్ వీడియో చూడండి. వేడి వేడి పకోడా, చికెన్ పకోడా మామూలుగా ఉండదండి టేస్ట్ అయితే. చూసి చూడండి మీరు ప్రజెంటేషన్ మొత్తం చూసి మీరే ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడైతే దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం.
ఫ్రిడ్జ్లో పెట్టేసాం. ఒక వన్ అవర్ తర్వాత చూద్దామండి. ఇప్పుడు ఆ చికెన్ పకోడాలకి సాంబార్ చేస్తున్నారు. అవి అయిపోయింది. ఇప్పుడు తాలింపు పెట్టడానికని రెడీ చేసుకుంటున్నారు. ఎప్పుడైనా సరే చికెన్ పకోడాలకి ఇలా సాంబార్ చేసుకుంటే కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా చేయండి. స్మెల్ అయితే అసలు బాగా ఉందండి. సాంబార్ వీడియోస్ నేను పెట్టాను అంతకుముందు, చూడండి ఫ్రెండ్స్.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఆ చికెన్ని ఆయిల్లో వేసి ఇలా ఈ విధంగా ఫ్రై అయ్యే వరకు తీయాలి. నేను మళ్ళీ వేసి చూపిస్తాను. ఇందాక మా బాబు ఫోన్ ఇవ్వలేదు, అందుకే తీయడం కుదరలా. ఇలాగా చూసారా ఫ్రెండ్స్, ఇలా ఈ విధంగా చక్కగా క్రిస్పీగా అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఇందాక ఫ్రిడ్జ్లో పెట్టిన చికెన్ని వేసి మీడియం ఫ్లేమ్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇలాగా స్లోగా ఓపికగా చేసుకోవాలి. చాలా క్రిస్పీగా వచ్చినాయి చూసారా. దీంట్లో ఎగ్ అవన్నీ వేయడం వల్ల మా మేనత్త గారు చాలా బాగా కలుపుతారు చికెన్ పకోడీకి. ఈ విధంగా చేసుకొని మీ పిల్లలకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు ఇందులో సాంబార్ చేసుకుంటే. ఓకే ఫ్రెండ్స్, అయితే మా వీడియో నచ్చినట్టయితే లైక్ కొట్టండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చేయడానికి సపోర్ట్ చేయండి. రోడ్ సైడ్ స్ట్రీట్ ఫుడ్ అయితే chicken pakoda అయితే రెడీ. మేమైతే ఎంజాయ్ చేస్తాం. ఓకే ఫ్రెండ్స్, అయితే చూద్దామా. ఇలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. అల్లా హాఫీజ్ ఫ్రెండ్స్.